అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. నేను రాజమండ్రిలో తక్కువ రేట్లో ఉన్నటువంటి ఇల్లు, స్థలాలు, అపార్ట్మెంట్లు అమ్ముతూ ఉంటాను. ఇప్పుడు మీకు రాజమండ్రి దగ్గరలో ఉన్నటువంటి ధవళేశ్వరం అనే ఊర్లో సినిమా హాల్ ఉంటుందండి. అక్కడ సినిమా హాల్ దగ్గర చర్చ్ ఉంటుంది. ఆ చర్చ్ దగ్గర వీధిలో ఉన్నటువంటి ఒక 90 సంవత్సరాల పాత ఇల్లు, అది పూర్తిగా బర్మా టేక్తో నిర్మించబడింది. మద్రాస్ టెర్రాస్ అంటారు. చూస్తున్నారు కదా, ఈ టెర్రాస్తో కట్టుబడి కట్టినటువంటి 1931లో కట్టినటువంటి ఇల్లు అండి ఇది. ఇంచుమించుగా మనకి 100 సంవత్సరాలు కావస్తుంది. ఇదంతా కూడా కంప్లీట్గా టేకు చెక్కలతో కట్టారు, బర్మా నుంచి తెప్పించి. అప్పట్లో మరి టేక్ అనేది చాలా ఖరీదైన వ్యవహారం. ఇప్పుడు అటువంటి టేకు దొరకట్లేదండి, బర్మా టేకు. ఒకవేళ మీరు ఎవరన్నా ఇది ఇల్లు కొనుక్కోవాలి కానీ అనుకుంటే కనుక చక్కటి బర్మా టేకు చాలా మటుకు ఇందులో ఉందండి. దాదాపు 15-18 డోర్లు, కిటికీలు, కమ్మీలు, ఫ్రంట్ డోర్లు రకరకాలుగా ఇందులో టేక్తో నిర్మించారు అప్పట్లో. కాబట్టి ఓనర్ గారు ఏం చెప్తున్నారంటే 70 lakhs చెప్తున్నారు. 70 lakhsకి ఇల్లుతో సహా అమ్మేమని చెప్పేసి. నేను ఒక ఏజెంట్నండి, నాకు ఒక 2% కమిషన్ ఉంటుంది. ధవళేశ్వరంలో మంచి ఏరియాలో ఉన్నటువంటిదండి. చూసారు కదా గుమ్మాలు ఎలా ఉన్నాయో.
171 గజాలు కొంత కంప్లీట్గా పడగొట్టేసుకున్నారు.
ఇది ఇల్లు అండి. ఇది ఈ ఇల్లు ఈస్ట్ ఫేసింగ్, మీకు కనబడుతున్నది ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్.
ఇది వచ్చేసి 171 గజాలు, 171 గజాలు ఇల్లు అండి ఇది. ఇది ముందుకు వచ్చేసి తూర్పు ముఖ ద్వారం అండి.
ఇది పాత పెంకుటిల్లు. ఇది మీరు కావాలి అని అనుకుంటే వాడుకోవచ్చు, లేదంటే డిస్మెంటిల్ చేయొచ్చు.
ఇల్లు అయితే పడగొట్టారు. 1931లో కట్టారు.
కార్లు కూడా వెళ్ళిపోయేటటువంటి 30 అడుగులు 24 అడుగులు రోడ్లు ఉన్నటువంటి ఏరియా అండి.
ఇది 1931 నుంచి ఇది వాడారు. ఇప్పుడు వాడుకోవడానికి స్కోప్ లేదు, పడేయడమే ఇదంతా.
ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది.
ఇది ఒక రోడ్డు, వెడల్పు 30 అడుగులు.
ఒక 6-7 బిల్డింగులు దాటేస్తే మనం డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తాం.
ఇది దక్షిణ ముఖ ద్వారం. కట్టుకోవాలనుకుంటే కనుక
ఇది కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించవచ్చండి.
ఇది దక్షిణ ముఖ అండి. ఇది రోడ్డు, రెండో రోడ్డు.
ఇది రేటు అనేది మీరు ఎంక్వైరీ చేసుకోండి. చేసుకొని దాన్ని బట్టి మాట్లాడుకోండి, ప్రాబ్లం ఏం లేదు.
కావాలి అని అనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
డైరెక్ట్ ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. ఇది ఎవరన్నా సరే మీకు ఇంట్రెస్ట్గా ఉంది, ధవళేశ్వరంలో కావాలండి, మంచి అఫీషియల్ ఏరియా ఇది, బ్రాహ్మిన్స్ ఉండే ఏరియా, మాకు అర్థమైంది కాబట్టి మేము కొనుక్కుంటాము అని ఎవరన్నా ముందుకు వచ్చినట్లయితే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి.
చూస్తున్నారు కదా, కంప్లీట్గా పడగొట్టారండి. ఇదంతా టేక్తో కట్టారు. టేక్ అంతా కూడా మనం వాడితే ఇంకా డిస్మాంటిల్ చేసేస్తారు
ఓనర్స్ ఇక్కడ ఉండరు, వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు. సో నేను వాళ్ళకి మీకు కాంటాక్ట్ కల్పిస్తాను.
కంప్లీట్గా.
అవసరమైనప్పుడు వాళ్ళు వస్తారండి రిజిస్ట్రేషన్కి.
వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది కదండి, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి.
చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో.
ఇది
మీకు 171 గజాలు కట్టిన ఇల్లు అండి ఇది. చాలా బాగుంటుందండి. మనం మళ్ళీ ఫ్రెష్గా పడగొట్టి కట్టుకుంటే ఇంకా బాగుంటుంది, లేదా దాన్ని రిపేర్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. మండువా లోగిలిలా ఉంటాయి చూసారా, అలాంటి ఇల్లు అనమాట ఇది. కాబట్టి ఆలస్యం చేయకుండా మీరు నన్ను కాంటాక్ట్ చేయండి.
ఇది ఒక దారి.
ఇది మెయిన్ రోడ్డుకి బాగా దగ్గర అండి, ఇందాక చెప్పాను నేను ఆల్రెడీ. మనం ఇలాంటి ప్లేసుల్లో ఇల్లు కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక ఇది ఒక చక్కటి అవకాశం అండి. కావాల్సిన వాళ్ళు నన్ను మీరు సంప్రదించవచ్చు.
సేల్కి ఉంది ఇల్లు స్థలం.
సంప్రదించినట్లయితే నేను మీకు ఇల్లుని చూపిస్తాను, తాళాలు అవి తీసుకొచ్చి. తర్వాత మీకు నచ్చినట్లయితే అప్పుడు ఓనర్ గారితో మీరు మాట్లాడచ్చు, మీకు ఏ డౌట్ ఉన్నా సరే.
లేదండి, సగం సగం ఓకే. ఇది కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. ఇది
తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి నాలాంటి ఏజెంట్ మీకు దొరుకుతాడు. ఎక్కడ కూడా మోసపోయే అవకాశం లేకుండా మీకు మంచి ప్రాపర్టీ ఇప్పిస్తాను. Thank you అండి నా వీడియో చూసినందుకు.